ఏమండో, ఈ మాగాయ పచ్చడి కొత్తదైనా పాతదైనా మాగాయతోటి పెరుగు పచ్చడి చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. దీన్ని ఇడ్లీల్లోకి, దోశల్లోకి, అన్నంలోకి తింటే చాలా బాగుంటుందన్నమాట. మనం రోజువారీ టిఫిన్స్ చేసుకునేటప్పుడు మనకి వాటిలోకి పచ్చళ్ళు తయారు చేయడానికి సమయం లేకపోయినా, లేదా ప్రతిరోజు అదే పచ్చళ్ళు తిని బోరు కొట్టినా ఈ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిదండి. కూరగాయలు లేనప్పుడు కూడా గబగబా ఈ పచ్చడి చేసేసుకుని అన్నంలో వేసుకుని తినచ్చు అన్నమాట. అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఆవకాయ పచ్చడి తినకూడదు, కానీ ఈ మాగాయ పచ్చడి నిరభ్యంతరంగా తినచ్చండి. అందుకే ఎవరికైనా సర్జరీ అయితే వాళ్ళకి పథ్యం భోజనం పెట్టేటప్పుడు వేడివేడి అన్నంలో ఇంత మాగాయ పాత పచ్చడి వేసి నెయ్యి వేసి పెడతారండి. అలాగే ఎవరికైనా జ్వరం వచ్చి అన్నం హితవు లేనప్పుడు అలాంటి వాళ్ళకు కూడా పాత మాగాయ పచ్చడి ఇంత నెయ్యి చుక్క వేసి అన్నం పెడుతూ ఉంటారు. అలాగే అన్నం ముట్టించినటువంటి పసిపిల్లలకు కూడా మాగాయ పచ్చడి నెయ్యి వేసి తినిపిస్తారండి. అంత మంచిదండి ఈ పచ్చడి. ఈ పచ్చడి ఎలా చేయాలో ఫుల్ వీడియో చూడండి.
మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, మాగాయ అనేది పచ్చి మామిడికాయలతో చేసే ఒక రకమైన ఊరగాయ అండి. దీన్ని మాగాయ పచ్చడి అని పిలుస్తారనమాట. కొత్తగా పట్టినటువంటి ఈ సంవత్సరం మాగాయ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుందండి, ఎర్రగా ఈ కలర్లో ఉంటుందన్నమాట. అయితే నేను ఈ పెరుగు పచ్చడి పాత మాగాయతో చేస్తున్నానండి. మరి మాగాయ పచ్చడి అనేది ఎంత పాతగా అయితే దాంట్లో అంత ఔషధ గుణాలు ఉంటాయన్నమాట. అంటే అంత మంచిదన్నమాట ఆరోగ్యానికి. చూసారు కదా, పాత మాగాయ అవడం వల్ల ముక్కలన్నీ కూడా చాలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయినాయి అనమాట. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీన్ని ఎక్కువగా వేసవికాలం తయారు చేస్తారనమాట. పచ్చి మామిడికాయలు తీసుకుని పై పొట్టు తీసేసి వాటిని పొడవుగా ముక్కల్లా కోస్తారండి. ఆ ముక్కల్లో ఉప్పు పసుపు వేసి దాన్ని జాడీలో పెడతారనమాట. 3 రోజుల తర్వాత ఆ ముక్కల్ని తీసి వాటిని పిండి రసం తీస్తారండి. తర్వాత కొంచెం ఎండబెడతారు ఆ రసం అంతా. ఒక్కరోజు ఎండబెట్టి కూడా మాగాయ తయారు చేసుకుంటారండి. దాంట్లో కారం, మెంతులు, ఆవాలు, నూనె అన్నీ కలిపి పోపు చేసుకుని సీసాలో పెట్టుకుంటారు, లేదా జాడీలో పెట్టుకుని ఎప్పుడు అవసరమైతే అప్పుడు పోపు చేసుకుంటారనమాట. ఈ మాగాయ పచ్చడికి పెరుగు పచ్చడి కావాల్సిన పదార్థాలండి. పచ్చిమిరపకాయలు తీసుకోవాలి, సన్నగా తరిగిన కొత్తిమీర, ఇంగువ, ఇంకా పోపు దినుసులు, కొంచెం బెల్లం, ఇంకా శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ తీసుకోవాలండి. ఉప్పు, పసుపు ఇవన్నీ తీసుకోవాలన్నమాట. అయితే ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇది ముందుగా పెరుగు తీసుకోవాలండి. కమ్మటి పెరుగు తీసుకోవాలి, ఎందుకంటే మాగాయ విపరీతమైన పులుపు ఉంటుందన్నమాట. మళ్ళీ పుల్లటి పెరుగు తీసుకుంటే బాగుండదు కాబట్టి కమ్మటి పెరుగు తీసుకోవాలన్నమాట.
అయితే ఆ పెరుగు కూడా ఇలా గడ్డలు గడ్డల్లాగా ఉండకూడదనమాట. అందుకని మనం ఎంత మాగాయ పచ్చడి తీసుకున్నామో దానికి సరిపడా పెరుగు తీసుకోవాలండి. తీసుకుని విష్కర్ తోటి దాన్ని గడ్డలు లేకుండా చిలికేయాలన్నమాట. అలా చిలికేటప్పుడు ఈ పెరుగులో కొంచెం కూడా నీళ్లు పోయకూడదండి. నీళ్లు పోయకుండా చక్కగా చిలకాలన్నమాట. అయితే ఈ పెరుగు కూడా మన పొట్ట ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో మనకి కాల్షియం ఉంటుంది కాబట్టి బోన్స్, దంతాలు స్ట్రాంగ్గా ఉంటాయి. ముఖ్యంగా పెరుగు ఏంటంటే మన గట్ హెల్త్కి మంచిదండి. పొట్టలో మంచి బ్యాక్టీరియా తయారవుతుంది. ప్రోబయోటిక్స్ ఉంటాయి కాబట్టి మనకి పొట్టకి సంబంధించిన అనారోగ్యాలు రాకుండా తిన్న ఆహారం చక్కగా జీర్ణం అవ్వడానికి ఉపయోగపడుతుంది అనమాట. అందుకని ఈ పెరుగుతో చేసేటటువంటి మాగాయ పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. చూసారు కదా, ఇగో ఈ విధంగా పెరుగుని గడ్డలు లేకుండా చిలికి పక్కకు పెట్టుకోవాలన్నమాట. కమ్మటి పెరుగే తీసుకోవాలండి. తర్వాత మిరపకాయలు, పచ్చిమిర్చి మీ కారానికి మీరు ఎంత కారం తింటారో దానికి తగినంత వేసుకోండి. ఈ పచ్చడిలో కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. అలాగే సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే వేయట్లేదు, కానీ మీరైతే ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర, ఉల్లి, ఇంకా కొంచెం కరివేపాకు కూడా శుభ్రంగా కడిగేసి కరివేపాకు వేసుకుని అలాగే దాంట్లో బెల్లం కూడా వేసుకోవాలండి. అయితే మనం ఎందుకు ఈ బెల్లం పచ్చిమిర్చి వేస్తున్నామంటే మాగాయ పచ్చడి విపరీతమైన పులుపు ఉంటుందన్నమాట. కొంచెం చిన్న స్పూన్ వేసుకుంటే కంచెడు అన్నం కలుస్తుందండి. అందుకని ఆ పులుపుకి విరుగుడుగా దాన్ని మరింత రుచికరంగా చేయడం కోసం ఈ పచ్చిమిర్చి, ఈ బెల్లం కలుపుతాం అనమాట. ఇంకా బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి చాలా మంచిదండి. ఈ పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఎవరైనా సరే తప్పకుండా తినచ్చు. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకోవాలన్నమాట. వేసుకుని వీటన్నిటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. ఒకవేళ మీరు కొత్త మాగాయతో ఈ పచ్చడి చేసుకోవాలనుకుంటే మాగాయ పచ్చడి కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఎందుకంటే అది ముక్కలు ముక్కలుగా ఉంటుంది కాబట్టి. కానీ నేను పాత మాగాయ వాడుతున్నాను కాబట్టి ఆ పాత మాగాయ అనేది బాగా పేస్ట్ లాగా అయిపోయి ఉంది కాబట్టి, బాగా నాని ఉంది కాబట్టి నేను మిక్సీ జార్లో అది వేయట్లేదు. ఈ విధంగా మనం పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఈ మాగాయ పచ్చడిలోకి వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలండి. మనం పక్కకు పెట్టుకున్నటువంటి ఆ పెరుగు కూడా దీంట్లో వేసేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. మనకి ఒక్కోసారి టిఫిన్స్ చేసినప్పుడు పచ్చళ్ళు చేయడానికి టైం సరిపోదు, లేదా రోజు అవే పచ్చళ్ళు బోరు కూడా కొడతాయి. అలాంటప్పుడు ఈ పచ్చడి పెడితే కనుక ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఇందులో మనకి ఆవకాయ పచ్చడి తిన్నాం అనుకోండి, దాంట్లో ఆవపిండి ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎంతో కొంత పొట్టకి ఇబ్బంది అనిపిస్తుందండి, మరి వేడి చేస్తుందన్నమాట. అలాగని అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఆవకాయ లాంటి పచ్చళ్ళు అస్సలు తినకూడదనమాట. కానీ ఈ మాగాయ పచ్చడి మాత్రం అనారోగ్యంతో ఉన్నవాళ్ళు కానీ, ఇంకా నోటికి హితవు లేని వాళ్ళు కానీ, ఎవరైనా సరే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఖచ్చితంగా తప్పనిసరిగా తినచ్చు అనమాట. దీనివల్ల మన పొట్ట ఆరోగ్యంగా ఉంటుంది, ఎలాంటి అనారోగ్యం ఉండదు, వేడి చేయడం అనేది అస్సలు ఉండదు అనమాట. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకుని ఉప్పు, కారం, పులుపు అన్నీ ఇప్పుడే చూసుకుని ఏది సరిపోయినా వేసుకోవాలండి. తర్వాత పోపుకి కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకుని చిన్న మంట పెట్టుకోవాలండి. చిన్న మంట పెట్టుకుని దీంట్లో మనం పోపు సామాన్లన్నీ వేసుకోవాలి. దీంట్లో కొంచెం శనగపప్పు, మినప్పప్పు ఇవి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. కొంచెం శనగపప్పు, మినప్పప్పు వేసుకోండి. అలాగే కొంచెం ఆవాలు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా చిటపట్లు ఆడిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలన్నమాట. పోపు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాడనివ్వకూడదండి. పోపు దినుసులు ఎప్పుడు కూడా చక్కగా వేగితేనే ఆ పచ్చడైనా కూర అయినా ఏదైనా సరే రుచికరంగా ఉంటుందన్నమాట. నేను చాలా వీడియోస్లో మీకు చెప్పాను కదా, ఇది ఇంగువ అండి. ఇంగు వేసుకుంటే పచ్చడి మరింత రుచిగా ఉంటుందన్నమాట. అందుకని కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలన్నమాట. మనం ఆయిల్ వేడి చేసినప్పుడు దాంట్లోంచి విష పదార్థాలు వెలువడతాయండి. దానికి విరుగుడే ఈ ఆవాలన్నమాట. ఆవాలు వేసినప్పుడు దానికి విరుగుడుగా పనిచేస్తాయి అన్నమాట. అందుకని ప్రతి కూరల్లోనూ పోపు వేసుకోవడం, పచ్చళ్ళల్లో పోపు వేసుకోవడం అనే సంప్రదాయం మన భారతీయులకు మాత్రమే ఉందన్నమాట. ఈ పోపు ఆరోగ్యాన్ని ఇస్తుందన్నమాట. ఇది కూడా చూసారు కదండి, ఈ విధంగా పోపు వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఎండుమిర్చిలో కూడా కారం ఉంటుంది కాబట్టి దాని ద్వారా కూడా కొంచెం పచ్చడికి కారం వస్తుంది. ఇంకా ఎండుమిర్చి వేయడం వల్ల ఏంటంటే కలర్ఫుల్గా ఉంటుందన్నమాట, చూడడానికి కూడా అందంగా కనపడుతుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా వేగనివ్వండి. పోపు వేగిన తర్వాత ఈ ఆయిల్ కూడా నువ్వుల నూనె, కమ్మటి పప్పు నూనె వేసుకుని పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఇష్టమైతే కనుక ఇందులో జీడిపప్పు కానీ పల్లీలు కానీ అవి కూడా వేపుకుని ఈ పచ్చడిలో వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అలానే సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా అచ్చంగా అలాగే పచ్చడిలో కూడా కలుపుకోవచ్చండి. కొంచెం కరివేపాకు కూడా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందన్నమాట. ఇలా వేపేసుకుని అప్పుడు మనం పచ్చడిలో కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఒకసారి ఉప్పు, కారం, పులుపు, ఇంకా తీపి అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుంటే అద్భుతంగా పచ్చడి రెడీ అయిపోతుందన్నమాట. ఖచ్చితంగా పుల్లటి కూరల్లోనూ పుల్లటి పచ్చళ్ళల్లో బెల్లం తప్పనిసరిగా వేసుకోవాలండి. ఎందుకంటే మన పొట్ట ఆరోగ్యంగా ఉండాలంటే అచ్చంగా పులుపు, అచ్చంగా కారం తినకూడదనమాట. అందుకని ఆ పుల్లటి కూరల్లో మనకి ఎసిడిటీ ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం, మన పొట్ట ఆరోగ్యంగా ఉండడం కోసం కొంచెమైనా సరే బెల్లం వేసుకోవాలన్నమాట. ఇదేనండి పచ్చడి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మరి అన్నంలోకి, దోశల్లోకి, ఇంకా ఇడ్లీల్లోకి తినచ్చండి. అందుకే ఏ పచ్చడి పట్టుకున్నా పట్టుకోపోయినా మాగాయ పచ్చడి ఒకటి, అల్లం పచ్చడి ఒకటి తప్పనిసరిగా మనం పట్టుకోవాలండి. ఎందుకంటే ఈ రెండు పచ్చళ్ళు మనకి చాలా ముఖ్యం అనమాట. ఎప్పుడైనా కూరలు లేకపోయినా ఏ అవసరానికైనా, హెల్త్ బాగోపోయినా, ఇంకా జీర్ణానికైనా ఈ రెండు పచ్చళ్ళు చాలా ఉపయోగపడతాయండి. అందుకే వేసవికాలం తప్పనిసరిగా ఆంధ్ర ప్రాంతంలో మాగాయ పచ్చడి ఒకటి, అల్లం పచ్చడి ఒకటి తప్పనిసరిగా నిలవ పచ్చళ్ళు పట్టుకుంటారనమాట. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.